సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది కలర్ చార్ట్ అన్నమాట. ఆల్ కలర్స్ ఉంటాయి దీంట్లో. కాకపోతే మిడిల్లో ఉన్నటువంటి కలర్ మాత్రం మనకి సేమే ఉంటుంది, కానీ ఎడ్జెస్లో, పళ్ళులో, అలాగే బ్లౌజ్లో కలర్ అయితే చేంజ్ అయిపోతూ ఉంటుంది. క్వాంటిటీ అయితే ఎక్కువ లేవు సిస్టర్స్, ఇవి మాత్రమే ఉన్నాయి. అంటే ఒక 50 సారీస్ వరకు మాత్రమే మన దగ్గర ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మంగళగిరి సిల్క్ సారీస్ అన్నమాట. నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, మంగళగిరి సిల్క్లో బ్యాక్గ్రౌండ్ కలర్ని క్లాత్ని బట్టి కూడా రేట్స్ చేంజ్ అవుతూ ఉంటాయని. చూడ్డానికి ఎలా ఉంది లాంగ్ నుంచి, మనకి అమెరికన్ గ్రే సిల్వర్ శారీస్ ఉన్నాయి కదా, లైక్ సేమ్ అలాగే ఉంటుంది. అమెరికన్ గ్రే సిల్వర్ శారీస్ కూడా నేను తెప్పిస్తున్నాను, వస్తాయి ఒకటే కలర్లో, పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తాయి. అవి కూడా నేను మీకు చూపిస్తాను. కలర్స్ అయితే మాత్రం బాగున్నాయండి, ఏ కలర్కి ఆ కలర్ కేక ఉంటుంది. కాకపోతే మిడిల్లో మాత్రం ఒకటే కలర్ కనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఇక్కడ 3 నెంబర్స్ ఇచ్చాను. త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. స్కానర్కి మాత్రమే మీరు పే చేయాల్సి వస్తుంది, డైరెక్ట్గా నెంబర్కి పే చేయడానికి లేదు. అలాగే మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా, ప్యాక్ చేసేసిన తర్వాత ఆ ఫోటోని మీ సారీ మీ ఇంటికి రీచ్ అయ్యి అంతా బాగుంది అనుకునే వరకు సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కలర్స్ అన్ని చూపించేస్తాను. ఇది మనకి కలర్ చార్ట్ కాబట్టి మేము నంబర్స్ ఇస్తాము. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే వాట్సాప్ చేయండి. చేసి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పాలి. చెప్తేనే మా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. ఉంటే రిప్లై ఇస్తారు పే చేయమని, లేదు అంటే మాత్రం సోల్డ్ అవుట్ అని చెప్పేస్తారు. మీరు ఇంకొక కలర్ ఏదైనా నచ్చితే కనుక తీసుకోండి. ఇది బ్లాక్ కలర్. ఓకే, నంబర్ వచ్చేసి 1. బ్లాక్ అని ఎందుకు చెప్తున్నాను అంటే బోర్డర్స్ కలర్సే నేను మెన్షన్ చేస్తాను సిస్టర్, ఎందుకంటే మిడిల్ పార్ట్లో ఉన్న కలర్స్ అన్ని శారీస్లో కూడా ఒకటే కలర్ ఉంటుంది కాబట్టి. 1 నెంబర్ శారీస్ ఫొటోస్ కూడా పెడతాం, మా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయిపోండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఓకే, 2 సైడ్స్ బోర్డర్ కూడా చూడండి. మనం 899 రూపీస్ శారీస్ సేల్ చేసాము, అలాగే 1150 రూపీస్ మహేశ్వరి సిల్క్స్లో సేల్ చేసాము. వాటికి కూడా మీకు ఇలాంటి బోర్డరే వస్తుందని నేను ఎంతసేపు నా డబ్బా నేను కొట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు మీకు క్లియర్గా డైరెక్ట్గా తెలుస్తుంది, ఇలాంటి బోర్డరే ఇచ్చారు వాటికి కూడా. ఇది వచ్చేసి మనకి గ్రే అండ్ లైట్ క్రీమీ కలర్లో వస్తుంది. దాని మీద పెన్ కలంకారీ డిజైన్ కనిపించి కనిపించినట్లుగా ఉంటుంది అనమాట. కొంచెం దగ్గరగా చూపించడానికి ట్రై చేస్తా. పెన్ కలంకారీ ఓన్లీ అవుట్లైన్ మాత్రమే వస్తుంది. 2 సైడ్స్ కూడా same type of border, black colour బేస్లో కలంకారీ ప్రింట్ అన్నమాట. చాలా మంచిగా కనిపిస్తుంది అండ్ గ్రాండ్ లుక్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే శారీ ఎంత లైట్ కలర్ అయింది కదా, దాంతో మనకి పళ్ళు అనేది కొంచెం మంచిగా బ్రైట్గా కనిపించేలాగా ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ మీద ఇలా బాందిని డిజైన్ వస్తుంది. బోర్డర్ మాత్రం సేమ్ యాజ్ it is ఉంటుంది. అన్ని శారీస్కి అంతేనండి, బోర్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్లోనే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను శారీ నెంబర్ 2 చూపిస్తాను. ఇది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. కలర్ మాత్రం బాగుంది అండి. మెటీరియల్ సాఫ్ట్ మెటీరియల్, మీరు ఇది నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు అనమాట. కలర్ చూసుకోండి ఎలా ఉంది అనేది. ఇది పళ్ళు పార్ట్. ఇక్కడ కూడా పళ్ళులో కూడా మనకి మెహందీ గ్రీన్ కలర్ మీద చక్కగా కలంకారీ ప్రింట్లో మనకి డిజైన్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ శారీకి లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్. నంబర్ చెప్పలేదు సిస్టర్ ఈ శారీకి నంబర్ వచ్చేసి 2 నెంబర్. మీరు ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? నేను ఇంకొక శారీ అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది పర్పుల్ కలర్, అందరికీ ఇష్టమైన కలర్, ఫేవరెట్ కలర్. దీంట్లోనే ఈ కలర్ కాంబినేషన్లోనే అమెరికన్ గ్రే సిల్వర్ శారీస్ ఉన్నాయి కదా, ఆ శారీస్ అయితే తెప్పిస్తున్నాం. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మనకి అమెరికన్ గ్రే సిల్వర్ శారీస్ అయితే వస్తున్నాయి. నోరు తిరగడమే కష్టంగా ఉంది నాకు అది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, పర్పుల్ కలర్ కాంబినేషన్ విత్ బాందిని డిజైన్లో. ఈ శారీకి నంబర్ పెడతాను, అలాగే మేము స్నాప్ కూడా పెడతాం చూడండి. రీల్స్ అయితే అన్ని శారీస్ కట్టలేదు కాబట్టి నేను రీల్స్ అయితే పెట్టలేను. ఇది శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్. మంచి మంచి కలర్ కాంబినేషన్ శారీస్ అయితే ఉన్నాయి. అయితే నేను వేసుకున్నటువంటి మెడలో ఈ బ్లాక్ బీడ్స్ చిన్నది ఉంది కదా, చిన్నది బుడ్డిది, దీన్ని నేను స్టేటస్లో పెడతాను, మన స్టేటస్ వాట్సాప్ స్టేటస్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో స్టోరీలో పెడతాము. ఇవి సపరేట్గా అయితే మేము ఆర్డర్ తీసుకోవట్లేదు సిస్టర్, ఓన్లీ శారీతో పాటు అయితే కనుక మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, సపరేట్గా అయితే ఆర్డర్ చేసుకోవడానికి లేదు. కొంతమందికి డౌట్ ఏంటంటే శారీ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇది కూడా కంపల్సరీ ఆర్డర్ చేసుకోవాలా అని అడుగుతున్నారు కదా, అలా కాదు. ఇది సపరేట్గా షిప్పింగ్ వేస్ట్, చిన్నది సింపుల్గా ఉంది, దీనికి మళ్ళీ ఎందుకు అంత అంత బడ్జెట్ అమౌంట్ పెట్టుకోవడం అని చెప్పేసి అంతే. అది ఇచ్చేసాయి ఆ శారీ. లాస్ట్లో చూపిస్తాను జ్యువెలరీ మీకు. ఇది వచ్చేసి మనకి ఒక different mango yellow colour combination. Blouse చూస్తే కరెక్ట్ కలర్ మీకు హైలైట్ అవుతూ కనిపిస్తుంది. శారీ లుక్ ఇది. బోర్డర్ వచ్చేసి మనకి మ్యాంగో ఎల్లో కలర్లో ఉంటుంది. అలాగే పళ్ళు వచ్చేసరికి కలంకారీ ప్రింటెడ్లో ఇలా అయితే మనకి పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ఇప్పుడు ఇది మ్యాంగో ఎల్లో కూడా కాదండి, honey colour and mango yellow mixed లాగా వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చింది కలర్. శారీస్ మాత్రం చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటాయండి. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు. చిన్న ఏజ్ వాళ్ళైతే కనుక కొంచెం బ్లౌజెస్లో కొంచెం ఏదన్నా మోడర్న్ లుక్లో ఉంటే బాగుంటుంది. పెద్దవాళ్ళైతే మీరు నార్మల్గా కట్టేసుకోవచ్చు. ఇదైతే మాత్రం శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్తో వచ్చింది. ఇలాంటి colourful collections daily wear saris అనే యూట్యూబ్ ఛానల్ ఉంది సిస్టర్, దాంట్లో కూడా మేము పెడుతూ ఉంటాము. మీరు అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్కడ కూడా మేము వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాం. ఓకే, ఇది maroon red colour combination sari. Sari అంతా ఒక్కసారి చూసుకోండి ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఎప్పుడు సింగిల్ కలర్ అయినా అని అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం ఈ ట్రిప్లో నేను కలర్ చార్ట్ అయితే పట్టుకొచ్చాను ఇందులో. ఎందుకంటే ఇందులో ఈ కలర్ బాగుంది ఈ కలర్ బాగలేదు అని చెప్పడానికి లేదు సిస్టర్స్, అన్ని కలర్స్ కూడా మంచిగా కనిపిస్తున్నాయి నాకు, నా పరంగా నా కళ్ళకి. మరి మీకు ఎలా ఉంటుంది అనేది తెలీదు. నా కళ్ళకి దీంట్లో ఈ కలరే బాగుంది, ఈ కలర్ ఒకటి చాలు అనేలాగా లేదు, అన్ని కలర్స్ కూడా చాలా మంచిగా కనపడుతున్నాయి. ఈ శారీ నంబర్ వచ్చేసి 5 నెంబర్. మిగిలిన అన్ని డీటెయిల్స్ కూడా స్క్రీన్ మీద ఉంటాయి, ఒకసారి చూడండి. అలాగే ప్యాక్ ఓపెన్ చేసే వీడియో తీయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, అది ఉంది అనుకోండి, మీకు ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా శారీలో మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటదన్నమాట. అలాగే మేము ఎక్కడా కూడా అండి మా కమెంట్స్ ఉంటాయి కదా, ఆ కమెంట్స్ అయితే ఆఫ్ చేసి పెట్టలేదు. గ్రేప్ కలర్, ఓకే, కమెంట్స్ ఎక్కడా కూడా మేము ఆఫ్ చేసి పెట్టలేదు, ఆన్లోనే పెట్టాం. కింద డిస్క్రిప్షన్లో అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేసాం. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం మీరు మా దగ్గర శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోవద్దు. మేము ఏదైతే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాము, గుర్తుపెట్టుకోండి. ప్యాక్ చేయడానికి మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ నెంబర్ అని అడుగుతున్నారు. మనకి వందల్లో ఆర్డర్స్ ఉంటాయి కాబట్టి 1-2 రోజుల్లో ప్యాక్ చేయడానికి అయితే అవ్వదు, కొంచెం టైం అయితే తీసుకుంటాం. అయిన వాళ్ళవి అయినట్టు ఈరోజు అంటే ఈ రోజు అయితే మేము ప్యాక్ ఫోటో పెట్టాం, రేపు మార్నింగ్ నుంచి ప్యాక్ ఫోటో పెడతాం. ఎందుకంటే అయిన వాళ్ళవి అయినట్టు పెట్టుకుంటూ వస్తాము. మినిమం 2 డేస్ అయితే పడుతుంది. పట్టిన తర్వాత 5 వర్కింగ్ డేస్లో వచ్చేస్తుంది మీకు. ఓకేనా? శారీ నెంబర్ 6. మేము ప్యాక్ మీద ఒక డేట్ వేసి ఉంటాం చూడండి, ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్. అలాగే పోస్టల్వి కూడా ఇప్పుడు పోస్టల్ అయితే క్లియర్ అయిపోయింది కాబట్టి పోస్టల్కి కూడా పంపిస్తున్నాం. మీరు ఎవరైనా పోస్టల్కి ఆర్డర్ చేసుకోవాలి అంటే కనుక ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా పోస్టల్ అని మెన్షన్ చేశారనుకో, మా వాళ్ళు ఎవరి ఆర్డర్లో అక్కడ పోస్టల్ అని పెట్టేసుకుంటారు, పోస్టల్ స్టిక్కర్ వేసేసి మీకు పోస్టల్కి పంపించేస్తారు. ఓకేనా? నేను వేసుకునేటువంటి ఈ బ్లాక్ బీడ్స్ చిన్న బాల్ ఉంది కదా, అది మీకు క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు. ఇంకా వస్తుంది సిస్టర్, కాకపోతే దీంట్లో మేము వెనక్కి పెట్టేసాం, ఎందుకంటే మీకు క్లియర్గా ఉంటుంది అని. మరి నాది సన్నగా ఉంటుంది, ఇక్కడికి వచ్చింది నా నెక్కి, మీకు ఇంకొంచెం మంచిగానే వస్తుంది. నేను ఇది కట్ చేయించుకున్నా వెనుక, అంత లెంత్ అంటే ఇక్కడ వరకు వచ్చేస్తుంది అని చెప్పి నేను కట్ చేయించుకున్నా. ఇదైతే మాత్రం వెనకాల ఇక్కడ ఇలా హ్యాంగ్ చేసాం నాట్ లాగా. ఓకే, ఇప్పుడు ఇది చూపిస్తా చూడండి, వస్తుందమ్మా? ఓకేనా? ఇదిగోండి, ఇది మొత్తం బ్లాక్ బీడ్స్తో 2 లైన్స్ ఇచ్చారు. సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తము సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ లాగా బాల్ ఇచ్చేసి దాని మీద మనకి స్టోన్స్ అయితే ఇచ్చారు. ఓకే, చాలా సింపుల్గా ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకా కొంచెం మీరు జూమ్ చేసుకుని చూడాలి అంటే మేము స్నాప్ కూడా పెడతాము స్టేటస్లో అండ్ మన స్టోరీలో పెడతాం, ఇన్స్టాగ్రామ్ స్టోరీలో, మా వాట్సాప్ స్టేటస్లో పెడతాం. కాస్ట్ వచ్చేసి మీకు కోడ్ వచ్చేసరికి 7 వస్తుంది. 1110, చీచి 1110 ఏంది, 110 రూపీస్, <laughs> 110 రూపాయలు అండి ఇది. ఓకేనా?
శారీతో చెప్పండి.
ఇది మర్చిపోయానండి, ఇది షిప్పింగ్ ఛార్జ్ అనేది అంటే మేము సపరేట్గా అయితే ఇవ్వట్లేదు. ఇది మేము శారీతో ఆర్డర్ చేసుకుంటే ఏంటి అంటే మనకి ఎక్స్ట్రా 20-30 రూపీస్ కూడా మీ మీద ఆ బర్డెన్ కూడా పడకుండా ఇది ఎంత రేట్ అయితే ఉందో అంత రేట్లో మీకు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మేము షిప్పింగ్ అనుకోండి ఇంకొక 30 రూపీస్ ఎక్స్ట్రా వేయాల్సి వస్తుంది. సో మేము అంత అంటే మాకు వచ్చే దాంట్లో బట్టి చెప్తున్నాను. సో మేము అట్లా కాకుండా ఓన్లీ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు కనుక ఇది కూడా కావాలి అంటే 110 రూపాయలు ఎక్స్ట్రా పే చేశారనుకోండి, శారీ మిడిల్లో పెట్టేసి మేము అది షిప్ చేసేస్తాము. అలాగే ప్యాక్ ఓపెన్ చేసే వీడియో కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే మా పిల్లకాయలు అవి మళ్ళీ శారీ మధ్యలో పెట్టారా లేదా, వచ్చాయా లేదా అనేది ఒక ప్రూఫ్. అది తప్పు వీళ్ళైనా అవ్వచ్చు, కొంతమంది వాళ్ళు ప్యాక్ ఓపెన్ చేసేసిన తర్వాత అంటే అది మనం చెప్పలేం కదా, ఎక్కడైనా జరగచ్చు మిస్టేక్. సో అందుకోసమని కంపల్సరీ మా దగ్గరనే కాదు ఎవరి దగ్గర ఆర్డర్ చేసుకున్నా కూడా మీరు కంపల్సరీ ప్యాక్ ఓపెన్ చేసే వీడియో అయితే కంపల్సరీ తీసుకోండి. ఓకేనా? Love you all, thank you.